దాశరథి తన కవితలు చదివిన కవి సమ్మేళనాలు అన్నింటిలో కూడా సుమారు నేను 100కు పైగా హాజరైనాను. ఆయన ఎక్కువగా అధ్యక్షత వహించేవాడు. అందరూ చదివిన తర్వాత చదివేవాడు. అందరికంటే దాశరథి కవితకి ఎక్కువ స్పందన లభించేది. ఆయన రూపానికి పొట్టి అయినా వేదిక మీద కవిత చదువుతుంటే తాటి చెట్టంత ఎత్తుగా కనిపించేవారు. ఆయన కవితారూపం ఆయన భౌతిక రూపాన్ని పెంచేదిగా ఉండేది. ఎంత శక్తివంతంగా వేగవంతంగా రాస్తారో అంతే శక్తివంతంగా ఉత్తేజపూరితంగా చదివేవారు. హాలు హాలంతా చప్పట్లతో మార్మోగేది. ఉదాహరణకు ఒక గజల్. ఈ గజల్ను ఆయన ఉస్మానియా విశ్వవిద్యాలయ స్వర్ణోత్సవాల సందర్భంగా జరిపిన కవి సమ్మేళనంలో రవీంద్ర ఆడిటోరియంలో చదివినది. ఆయన ఏ కవి సమ్మేళనానికైనా శ్రోతలను దృష్టిలో పెట్టుకొని ఆ రకమైన కవిత ఖండిక తీసుకెళ్తాడు ఆయన. ఆనాటి శ్రోతలు ముఖ్యంగా యువతి యువకులు ఆ యువ హృదయాలను రంజించే ఈ గజల్ను చదివారు. శీర్షిక బాలికలు. ఎవ్వరు మీరు బాలికలా ఎగిరే దీపజ్వాలికలా. ఇది మత్ల అంటే మన పల్లవి. ఎవ్వరు మీరు బాలికలా ఎగిరే దీపజ్వాలిక. నవయువ గల రుధిరము కోసం నాలుక సాచే కాలికలా. ఇది మిశ్రాలో రెండో పాదానికే అంత్యప్రాస ఉంటాడు. నవయుగ గల రుధిరం కోసం అక్కడ లేదు. నాలుక సాచే కాలికల అక్కడ అంత్యప్రాస పడింది. అట్లా రెండు పాదాలకు అంత్యప్రాస ప్రదేశం ఉంటుంది. పువ్వుల చాటక కాలెడుగా కుశలుడు భుజగి పాలికల ఎవ్వరు మీరు బాలికల అని ఆయన మళ్ళీ చదివేవాడు. ఒంటరి వారల గుండెలలో మంటలే సుమ మాలికల ఎవ్వరు మీరు బాలికల. ఇక్కడ ఎవరు మీరు అంటే కాదు, ఎవ్వరు వకార దిత్వం, దిత్వ వకారం ఉన్నందుకు అది అక్కడ ఉంది సొగసంత. ఎవ్వరు మీరు బాలికల, ఎవరు మీరు బాలికల అంటే రాదు. ఒంటరి వారల గుండెలలో మంటలిడే సుమమాలికల ఎవ్వరు మీరు బాలికల. బ్రహ్మకు రిమ్మను కలిగించే బొమ్మల వ్రాసే తూలికల ఎవ్వరు మీరు బాలికల. ప్రాణ స్నేహితులకు వారికి వారికి మధ్యన ఏర్పడు చీలికలా ఎవ్వరు మీరు బాలికల. భూలోకాన్నే పాలించే ఏలికలకే మీరేలికలా ఎవ్వరు మీరు బాలికల. తను ఉన్నన్నాళ్ళు ఆడినను తనివే తీరని కేలికలా. శరది రచించే నాటికల మరిపించే నవచూలికల. శరది ఎక్కడ తకల్లు అంటే కవి నామం ఇక్కడ ఉంది, శరతి దాశరథి, తన పేరు వచ్చేటట్లుగా తకల్లు అంటారు దీన్ని.
చతురస్రగతిలో నడిచిన గజల్ ఇది. వస్తువు బాలికలు. ఈ పదాలతో తూగే జ్వాలికలు, కాలికలు, మాలికలు, తూలికలు, చీలికలు, ఏలికలు, ఇట్లా అంత్యప్రాసలతో రదీఫులతో బాలికలను ఎంతో అర్థవంతంగా పోలిస్తే యువ హృదయాలు ఉర్రూతలూగి కేరింతలిడి అందరూ లేచి నిలబడి స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. 5 నిమిషాల పాటు చప్పట్లే చప్పట్లు మోగించారు. కుర్రవాళ్ళు పరిగెత్తుకొని వచ్చి కౌగిలించుకోవడాలు, దండలతో ముంచెత్తడాలు, పాదాభిషేకాలు, ఇలా ఆనాటి దృశ్యం ఇప్పటికీ నా కళ్ళ ముందు మెదులుతూనే ఉన్నది. ఆనాటి కవి సమ్మేళనానికి హాజరు కావడం నా అదృష్టంగా భావిస్తున్నాను.